హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీలో రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ జూన్ నెలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో మొదటి విడత డబ్బులు ఎంత విడుదల చేస్తారు, ఏ తేదీని ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. అందులో భాగంగానే చూసుకుంటే ఈ పథకానికి సంబంధించి సంవత్సరానికి 20,000 రూపాయలు విడుదల చేస్తారు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 20,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పారు. అది కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో కలిపి విడుదల చేస్తుంది. అంటే కేంద్ర ప్రభుత్వం PM Kisan కింద 6,000 రూపాయలు విడుదల చేస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి మొత్తంగా 20,000 రూపాయలు విడుదల చేస్తారు. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి 14,000 రూపాయలను 3 విడతల్లో విడుదల చేస్తారు. సో ఒక్కొక్క విడతకు ఎంతెంత విడుదల చేస్తారో చూసుకుంటే మొదటి విడత కింద 5,000 రూపాయలు, అలాగే రెండో విడత కింద 5,000 రూపాయలు, ఆ తర్వాత మూడో విడత కింద 4,000 రూపాయలు ఈ విధంగా విడుదల చేసే అవకాశం ఉంటుంది. సో ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా రైతులు ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి NPCI కూడా లింక్ చేసుకోవాలి. అలాగే ఎవరైనా ఆధార్ కార్డ్ అనేది 10 సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒకసారి కూడా అప్డేట్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి అప్డేట్ చేసుకోండి. ఎందుకంటే ఆధార్ కార్డ్ అప్డేట్ చేసుకోకపోతే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. అలాగే రైతులు ఫార్మర్ డిజిటల్ కార్డ్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతులకు ఒక గుర్తింపు కార్డు లాగా అనమాట. ఇవన్నీ కూడా కరెక్ట్గా చూసుకోండి, అప్లై చేసుకోండి. మనకి జూన్ 20 తేదీన విడుదల చేస్తారని అప్డేట్స్ వచ్చాయి. కానీ 20 తేదీ కంటే ముందే విడుదల చేసే అవకాశం ఉంటుంది. ఈ పథకానికి దాదాపుగా 6,300 కోట్లు బడ్జెట్ కేటాయించారు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.